మహాభారతం అదో మహాసముద్రం. అందులో ప్రతి కథ ఒక ఆణిముత్యం. ప్రతి పాత్ర నుంచి మనం నేర్చుకోవాల్సింది ఎంతో ఉంటుంది. అలాంటి కథల్లోంచి ఒక మహాత్యాగం గురించి ఇప్పుడు తెలుసుకుందాం. ఒకే ఒక్క ప్రతిజ్ఞ కురువంశం గతిని, తలరాతిని శాశ్వతంగా మార్చేసింది. ఆ కథే భీష్ముని ఘోర ప్రతిజ్ఞ.
నేను ఈ జన్మలో వివాహం చేసుకోను. ఊహించండి, ఈ మాటలు అన్నది ఎవరో సామాన్యుడు కాదు. హస్తినాపుర సింహాసనానికి ఏకైక వారసుడు, సకల శాస్త్రాల్లో పండితుడు, అస్త్రశస్త్ర విద్యల్లో అసమాన యోధుడు. మరి అలాంటి ఒక యువరాజు ఇంతటి భయంకరమైన శపథం ఎందుకు చేయాల్సొచ్చింది? ఆ మహాత్యాగం వెనుకున్న అసలు కారణం ఏంటి?
మనం ఇప్పుడు చెప్పుకోబోయే ఈ కథానాయకుడు భీష్ముడిగా మారకముందు అతని పేరు దేవవ్రతుడు. అతని పేరు వింటేనే చాలు హస్తినాపుర రాజ్యమంతటా కీర్తి ప్రతిష్టలు మార్మోగిపోయేవి.
దేవవ్రతుడిది సామాన్యమైన జన్మ కాదు. సాక్షాత్తు ఆ గంగాదేవికి, శంతను మహారాజుకే పుట్టిన దివ్యపుత్రుడు. దేవతలాంశంతో పుట్టి ఆ నదీమతల్లి ఒడిలోనే పెరిగి చివరికి తండ్రి రాజ్యానికి ఏకైక వారసుడిగా తిరిగొచ్చాడు. అతని రాకతో కురువంశ భవిష్యత్తు ఇక ఉజ్వలంగా ఉంటుందని అందరూ అనుకున్నారు.
అయితే దేవవ్రతుడు కేవలం పుట్టుకతో వచ్చిన గొప్పవాడు మాత్రమే కాదు, అతని గుణగణాలు కూడా అంతే అసామాన్యమైనవి. అతని ధైర్యం అచంచలమైనది. అతని జ్ఞానం సముద్రమంత లోతైనది. శౌర్యంలో అయితే వజ్రాయుధంతో సమానం. సాక్షాత్తు పరశురాముడి దగ్గర అస్త్రవిద్య, వశిష్ఠమహర్షి దగ్గర వేదాలు నేర్చుకుని సకల కళల్లోనూ ఆరితేరాడు. అతని ప్రతిభకు నిజంగా సాటిలేదనే చెప్పాలి. అందుకే మరి హస్తినాపుర ప్రజలందరూ అతన్ని ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమించారు. తమ యువరాజు దేవవ్రతుడే ఈ రాజ్యానికి అసలైన వారసుడని, అతని పాలనలో తమ భవిష్యత్తు బంగారమయమవుతుందని ప్రగాఢంగా నమ్మారు.
అంతా ఇలా సాఫీగా సాగిపోతోందనుకుంటున్న సమయంలో విధి ఒక ఊహించని మలుపు తీసుకుంది. శంతను మహారాజు ప్రేమ, అవును, ఆ ప్రేమే కురువంశ చరిత్రనే మార్చివేయబోయే ఒక కఠినమైన షరతుకు దారితీసింది.
Ganga Devi దూరమయ్యాక శంతను మహారాజు ఒంటరితనంతో కుమిలిపోతున్నాడు. అలాంటి ఒకరోజు యమునానదీ ఒడ్డున విహరిస్తుండగా ఎక్కడినుంచో ఒక దివ్యమైన పరిమళం. ఆ పరిమళం వచ్చిన వైపు చూడగా అక్కడ అపురూప సౌందర్యంతో సత్యవతి అనే ఒక పల్లెపడుచు కనిపించింది. ఆమెను చూసిన ఆ క్షణంలోనే రాజుగారి హృదయం అనురాగంతో నిండిపోయింది. వెంటనే శంతనుడు సత్యవతి తండ్రి అయిన దాసరాజు దగ్గరికి వెళ్ళి ఆమెను తనకిచ్చి వివాహం చెయ్యమని అడిగాడు. కాని ఆ జాలరి రాజు ఒక కఠినమైన షరతు పెట్టాడు. మహారాజా, నా కూతులికి పుట్టే కొడుకే మీ తర్వాత హస్తినాపుర సింహాసనాన్ని అధిష్ఠించాలి అన్నాడు. ఈ మాట వినగానే శంతనుడికి గుండె ఆగినంత పనైంది. ఎందుకంటే ఈ షరతు తన కుమారుడు దేవవ్రతుడికి తీరని అన్యాయం చేస్తుందని రాజుకి తెలుసు.
ఆ షరతుకు ఒప్పుకోలేడు. అలాగని సత్యవతిని వదులుకోలేడు. ఈ రెండింటి మధ్య నలిగిపోతూ శంతనుడు తీవ్రమైన మానసిక వేదనతో రాజధానికి తిరిగొచ్చాడు. అతని కోరిక హృదయంలో ఒక మౌనపు అగ్నిలా రగులుతూనే ఉంది. పగలూ రాత్రి అదే చింతతో రోజురోజుకి కృషించిపోతున్నాడు. తండ్రి ముఖంలో ఆ విషాదాన్ని, ఆ వేదనను దేవవ్రతుడు గమనించాడు. విషయం తెలుసుకున్నాడు. ఇక తన తండ్రి సంతోషం కోసం ఒక అసాధారణమైన నిర్ణయం తీసుకున్నాడు. ఆ నిర్ణయమే అతన్ని దేవవ్రతుడు అనే స్థాయి నుంచి చరిత్రలో చిరస్థాయిగా నిలిచిపోయే ఒక మహాపురుషుడిగా మార్చింది. తండ్రి ఆనందమే తన ఆనందం. ఆయన సుఖం కోసం ఏదైనా చేస్తానని నిశ్చయించుకున్నాడు దేవవ్రతుడు. వెంటనే తనే స్వయంగా దాసరాజు దగ్గరికి వెళ్ళాడు. తన తండ్రి కోసం సత్యవతిని ఇవ్వమని అడిగాడు. కాని దాసరాజు మళ్లీ అదే పాత షరతును గుర్తుచేశాడు. ఇక అప్పుడు ఆ సభలో దేవవ్రతుడు తన జీవితాన్నే పణంగా పెట్టే ఒక నిర్ణయం తీసుకున్నాడు. మొట్టమొదటిగా ఇలా అన్నాడు: ఈ క్షణం నుంచి హస్తినాపుర సింహాసనంపై నాకున్న అన్ని హక్కుల్ని వదులుకుంటున్నాను. సత్యవతికి పుట్టబోయే కొడుకే ఈ రాజ్యానికి మహారాజవుతాడు అని ప్రతిజ్ఞ చేశాడు. కాని దాశరాజుకి ఇంకా సందేహం తీరలేదు. బాగానే ఉంది యువరాజా, కాని భవిష్యత్లో నీ పిల్లలు సింహాసనం కోసం గొడవ పడితే దానిమాటేంటి అని ప్రశ్నించాడు.
ఆ సందేహాన్ని, ఆ అనుమానాన్ని శాశ్వతంగా తుడిచిపెట్టడానికి దేవవ్రతుడు తన జీవితంలోనే అత్యంత ఘోరమైన, కఠినమైన శపథం చేశాడు. నేను ఆ జన్మాంతం బ్రహ్మచారిగా ఉంటాను. నాకు వివాహం జరగదు, సంతానం కలగదు, నా వల్ల భవిష్యత్తులో ఈ రాజ్యానికి వారసత్వపు సమస్యలే రావు అని ఒక భీకరమైన ప్రతిజ్ఞ చేశాడు.
దేవవ్రతుడి నోటినుంచి ఆ మాటలు వెలువడగానే ముల్లోకాలు కంపించిపోయాయి. దేవతలు ఆకాశం నుంచి పూలవర్షం కురిపించారు. ఇంతటి మహోన్నతమైన త్యాగాన్ని మేము ఎప్పుడూ ఎక్కడా చూడలేదని ప్రశంసల వర్షం కురిపించారు.
ఆ భయంకరమైన ప్రతిజ్ఞతో దేవవ్రతుడికి ఒక కొత్త పేరు వచ్చింది, ఒక అద్భుతమైన వరం లభించింది. ఆ క్షణం నుంచి అతని పేరు చరిత్రపుటల్లో సువర్ణాక్షరాలతో లిఖించబడింది.
అంతటి భీషణమైన, అంటే భయంకరమైన ప్రతిజ్ఞ చేసినందుకు దేవతలే అతన్ని భీష్ముడు అని కీర్తించారు. భీష్ముడు అంటే భయంకరమైన శపథం చేసినవాడు అని అర్థం. ఆ రోజునుంచే దేవవ్రతుడు లోకానికి భీష్ముడిగా పరిచయమయ్యాడు.
తన కొడుకు చేసిన ఆ అపురూప త్యాగానికి శంతనుడి హృదయం కరిగిపోయింది. కొడుకుని గట్టిగా కౌగులించుకుని ఆనందభాష్పాలు రాల్చాడు. తన సంతోషం కోసం కన్నకొడుకు తన జీవితాన్నే అర్పించడం చూసి అతని మనస్సు కృతజ్ఞతతో నిండిపోయింది.
ఆ మహాత్యాగానికి ప్రతిఫలంగా శంతనుడు తన కొడుకు భీష్ముడికి ఒక అద్వితీయమైన వరమిచ్చాడు. నాయనా, నీ త్యాగానికి నేను ముగ్ధుడునయ్యాను. ఇకపై నువ్వు కోరుకున్నప్పుడు తప్ప మృత్యువు నీ దరిచేరలేదు అని వరం ప్రసాదించాడు. ఇదే మనం ఎంతో గొప్పగా చెప్పుకునే ఇచ్ఛామరణ వరం.
భీష్ముడి ప్రతిజ్ఞ ఆ క్షణానికి సమస్యను పరిష్కరించింది, నిజమే. కాని అది కురువంశ భవిష్యత్తు మీద ఒక చెరగని ముద్ర వేసింది. ఒకే ఒక్క వ్యక్తి చేసిన త్యాగం ఎన్నో తరాల తలరాతను శాసించింది.
ఆ ఒక్క ప్రతిజ్ఞతో కురువంశ వారసత్వపు గొలుసు బలహీనపడిపోయింది. ఆ త్యాగమే భవిష్యత్తులో పాండవులకి కౌరవులకి మధ్య జరగబోయే మహాసంగ్రామానికి పరోక్షంగా పునాది వేసింది. తండ్రి సంతోషం కోసం చేసిన ఆ ప్రతిజ్ఞ చివరికి వంశ వినాశనానికే దారితీస్తుందని బహుశా భీష్ముడు కూడా ఊహించి ఉండడు.
అంతేకాదు, అతను పొందిన ఆ ఇచ్ఛామరణ వరం అదే మహాభారత యుద్ధంలో ఒక అత్యంత విషాదకరమైన ఘట్టానికి కారణమవుతుంది. అంపశయ్యమీద పవళించి కురుక్షేత్ర రణరంగంలో ఆయన పడే వేదనకి ఈ వరమే మూలం.
తన ప్రతిజ్ఞకు కట్టుబడి సింహాసనానికి ఒక సేవకుడిలా మిగిలిపోయి చివరికి ధర్మానికి అధర్మానికి మధ్య జరిగిన సంఘర్షణలో నలిగిపోయిన మహానుభావుడు పితామహుడు భీష్ముడు. ధర్మం కోసం, తండ్రికోసం తన జీవితాన్నే అర్పించిన ఆ మహావీరుడు భీష్ముడు.